Vijay Deverakonda నటించిన కింగ్డమ్ సినిమా తొలి రోజే బాక్సాఫీస్ వద్ద దుమ్మురేపింది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం మిక్స్డ్ టాక్ తోనూ భారీ కలెక్షన్లు సాధించింది. ఆంధ్ర, తెలంగాణలో విజయ్ కెరియర్లోనే టాప్ ఓపెనింగ్స్ నమోదైనట్లు సమాచారం. విజయ్ దేవరకొండ, భాగ్యశ్రీ జంటగా నటించిన కింగ్డమ్ సినిమా జులై ముప్పై ఒకటిన గ్రాండ్ గా విడుదలైంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మించిన ఈ చిత్రం తొలి రోజు ముప్పై తొమ్మిది కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి సంచలనం సృష్టించింది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా శ్రీలంకలో తన అన్నను వెతుక్కునే ఓ పోలీస్ కానిస్టేబుల్ కథాంశంతో ఆకట్టుకుంది. అమెరికా ప్రీమియర్స్ లో మిశ్రమ స్పందన వచ్చినా ఆంధ్ర, తెలంగాణలో రికార్డు స్థాయి ఓపెనింగ్స్ నమోదు చేసింది. కొన్ని ప్రాంతాల్లో యాభై శాతం రికవరీ సాధించినట్లు నిర్మాత నాగవంశీ వెల్లడించారు. అయితే లైగర్ ఓపెనింగ్స్ తో పోలిస్తే కొన్ని ఏరియాల్లో వెనకబడినట్లు చర్చ జరుగుతోంది. ఫస్ట్ హాఫ్ కు మంచి రెస్పాన్స్ వచ్చినప్పటికీ సెకండ్ హాఫ్ పై కొంత నెగిటివ్ టాక్ వినిపిస్తోంది. మొత్తంగా సినిమా బాక్సాఫీస్ వద్ద జోరు చూపిస్తోంది. జర్మనీలో కూలీ సినిమాకు జోరు మామూలుగా లేదు. టికెట్లు హాట్ కేకుల్లాగా అమ్ముడవుతున్నాయి. కేవలం కొన్ని సెంటర్స్ లోనే స్క్రీనింగ్ ఉన్నా ఈ సినిమాపై అభిమానుల ఆసక్తి మాత్రం ఓ రేంజ్ లో ఉంది. ఈ సినిమా హవా గురించి తాజా అప్డేట్లు ఇప్పుడు చూద్దాం. జర్మనీలో రజనీకాంత్ సినిమా కూలీ హవా కొనసాగుతోంది. కొన్ని ఎంపిక చేసిన థియేటర్స్ లోనే టికెట్లు ఓపెన్ అయినప్పటికీ అవి క్షణాల్లో ఖాళీ అవుతున్నాయి. అభిమానులు తమ అభిమాన హీరో సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రం లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో తెరకెక్కుతోంది. ఇందులో రజనీకాంత్ యాక్షన్ అవతారం మరోసారి కనిపించనుంది. జర్మనీలోని ప్రేక్షకులు, ముఖ్యంగా భారతీయ సముదాయం ఈ సినిమా కోసం తెగ ఉర్రూతలూగుతోంది. సోషల్ మీడియాలో కూడా కూలీ గురించి చర్చలు జోరుగా సాగుతున్నాయి. సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతూ ఉండడంతో ఈ హైప్ మరింత పెరిగే అవకాశం ఉంది. War two cinema Telugu version అమెరికాలో ప్రీ సేల్స్ లో దూసుకువెళుతోంది. జూనియర్ ఎన్టీఆర్ స్టార్డమ్తో ఈ చిత్రం హిందీ వర్షన్ ను మించి రికార్డులు సృష్టిస్తోంది. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. వార్ టూ సినిమా అమెరికాలోని ప్రీ సేల్స్ లో తెలుగు వర్షన్ హవా సృష్టిస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ బేస్, ఆయన స్టార్డమ్తో తెలుగు వర్షన్ అరవై ఒక్క వేల డాలర్ల గ్రాస్ తో దూసుకువెళుతోంది. హిందీ వర్షన్ ఇరవై ఐదు వేల డాలర్లతో వెనుకబడింది. ఈ చిత్రంలో ఎన్టీఆర్ పవర్ఫుల్ రోల్ తో అభిమానులను ఆకట్టుకుంటున్నారు. హృతిక్ రోషన్, కియారా అద్వానీ కీలక పాత్రలో నటిస్తున్న ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది. తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సినిమా థియేటర్ ఒప్పందాలు జోరుగా సాగుతున్నాయి. ఎన్టీఆర్ గత చిత్రం దేవరా ప్రీమియర్స్ లో అమెరికాలో రెండు మిలియన్ డాలర్ల కలెక్షన్ సాధించిన నేపథ్యంలో వార్ టూ పై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి.
Death before dishonor. Service before self.